రాబోయేటువంటి ప్రభుత్వం, భవిష్యత్తులో రాబోయే ప్రభుత్వం దాన్ని యాక్సెప్ట్ చేస్తుందా లేదో కూడా అనుమానంగా ఉందని తెలియజేస్తూ, ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నా.
మద్యం కేసులో మద్యం సంబంధించి ఇంకా డబ్బులు దొరుకుతూనే ఉన్నాయండి. దాని మీద ఆల్రెడీ మీరు మద్యం కోసం చెప్పారు కదా, అన్యాయం జరిగింది, పేదవాడిని కొట్టారని. ఇప్పుడు ఆల్రెడీ నిన్న 11 కోట్లు దొరికింది దాని మీద.
అయ్యా, ఈ 11 కోట్లు కాదు, వందల కోట్లు దీంట్లో చేతులు మారే, వందల కోట్లు మారే. ఎవరు తప్పు చేసినా వాళ్ళకి శిక్ష వెంటనే వేయాలని నేను డిమాండ్ చేస్తాను.
ఆపరేషన్ సింధూర్ విషయంలో ప్రపంచం మొత్తం భారతదేశం వైపు ఉంటే ఒక ఇండియా కూటమి మాత్రమే పాకిస్తాన్ వైపు ఉంది. అమిత్ షా గారు.
అయ్యా, మా వాళ్ళు ఇప్పుడు ఇందిరాగాంధీ 1970.
తప్ప అది ఎస్సీ ఎస్టీ అనేం కాదు వాడు, తప్ప అది ఎస్సీ ఎస్టీ అనేం కాదు వాడు. వాడు బైబిల్ చదువుకోకపోయినా అక్కడ డ్యూటీ చేయొచ్చు కదండి.
అయ్యా, నేను ఒకటి చెప్తా, ఈ భారతదేశం ఈ రోజు దాకా కలిసి ఉండడానికి కారణం భారత రాజ్యాంగం. ఎవరు ఏం చేసినా, మీరు చేసినా, నేను చేసినా, మరి మోడీ చేసినా కూడా భారత రాజ్యాంగానికి అనువుగా చేయాలి కానీ భారత రాజ్యాంగ విరుద్ధంగా ఏది చేయకూడదు.
అవి చంద్రబాబు పాలన ఎలా ఉన్నది, అసలు కూటమి పాలన ఎలా ఉంది?
అయ్యా నేను ఒకటి చెప్తా, పోలీస్ డిపార్ట్మెంట్ అధికారుల పనితీరు సరిగ్గా లేదు. ఒకప్పుడు అధికారులు, పోలీస్ అధికారులు ప్రసాద్ రావు అని ఒక ఆయన ఉండేవాడు, డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్గా. ఒక కానిస్టేబుల్ కొడుకు జనరల్ ఆఫ్ పోలీస్గా, ఒక కానిస్టేబుల్ కొడుకు director general of police ఉంటే ఎంతో పట్టుకొని పోయాడు. ఈ రోజుల్లో ఉన్న పోలీస్ ఉంటే ఎంతో పట్టుకొని పోయాడు. ఈ రోజుల్లో ఉన్న పోలీస్ ఆఫీసర్లు ఈ పసుపు మిగిలిన వాళ్ళని మరి అదేదో శత్రువు లాగా చూస్తున్నాను. ఇది కరెక్ట్ కాదు.
సార్, మాలేగాం పేలుడు కేసులో బీజేపీ ఎంపీ ప్రజ్ఞా సింగ్ అలాగే
డైలీ టచ్ లో ఉంటా, నేను ఈ విషయం డైలీ టచ్ లో ఉంటా. నేను ఈ విషయాల గురించి నేను మాట్లాడాను.
అంటే మీ పిసిసి ప్రెసిడెంట్ కుటుంబ వ్యవహారాలే చెప్తున్నారు కానీ రాజకీయాలు ఏం మాట్లాడతలేదు.
ఏది
సార్ పిసిసి ప్రెసిడెంట్ మీ పిసిసి ఆవిడ ఒక రాష్ట్రానికి చేస్తున్న ఆవిడ ఎయిర్పోర్ట్లో వేసుకున్న డ్రెస్ కోడ్ బాగోలేదని అందరూ విమర్శిస్తున్నారు.
అయ్యా, ఆయమ్మ అయ్యా, ఆమె పర్సనల్ విషయం, దాని జోలికి నేను పోను.
సార్, జగన్ గారు ఎక్కడికి వెళ్తే అక్కడ తొక్కిసలాట కానీ ఎవరో చనిపోవడం కానీ ఏదో ఒకటి జరుగుతుంది. దాని మీద ఏం చెప్తారు?
ప్రజాభిమానం
అయ్యా, ఆయన వారానికి ఒకసారి పోతున్నాడు ఎక్కడికి, మన మామిడి పడు చూసడానికి వచ్చాడు. అసలు ఎందుకు ఈ జైలుకు పోవడం? ఆయన జాగ్రత్త పడాలా, కేసులు కోర్టు కేసులు అన్ని జాగ్రత్తగా చూసుకోకుండా ఊరికి ఆడపోయిన వాళ్ళు. నేను ఒక్కటి చెప్తున్నాను అందరికీ, జయలలిత లాంటి మాస్ లీడర్ కూడా తప్పించుకోలేకపోయింది.
ఆమె చచ్చిపోయిన తర్వాత కూడా ఆమె శిక్ష వేశారు. ఈ భారతదేశంలో ఇంత టెక్నాలజీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లు ఇవన్నీ వచ్చిన తర్వాత ఏవి ఎవరు తప్పించుకోలేరు, అది సాధ్యం కాదు.
మీరు ఇంత సీనియర్ కదా, ప్రొడక్షన్ చెప్పండి. అసలు జగన్ గారు రేపు పొద్దున వేసేస్తారా, ఇంకా వేయడా జాప్యమా?
అది క్లారిటీ క్లియర్.
ఆయన కూడా నా ఫ్రెండ్ కొడుకు.
మీ ఫ్రెండ్ అనేది పక్కన పెట్టండి అయ్యా, అంటే ఫ్రెండ్ కొడుకైనా వేస్తారా వేయరా, లోపల పెడతారా పెట్టరా అంటే ప్రిడిక్షన్ ఉంటుంది కదా.
నేను ఎలా చెప్పగలను అదే?
మీరు మంత్రిగా, ఒక ఎంపీగా, మాజీ మంత్రి, మాజీ ఎంపీ,
నేను అంత జ్యోతిష్కుడు కాదా,
ప్రిడిక్షన్ దానికి జ్యోతిషం అక్కర్లా ప్రిడిక్షన్.
జ్యోతిష్కుడు కాదు.
Okay sir,
sir
okay
okay నుంచోండి ఒకసారి.
వేసి చూడండి,
ఏదన్నా
చూడండి, చూస్తాను చూస్తాను.
ఓకే.